హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవి వచ్చేసి మా బొటిక్లో చేసిన మగ్గం వర్క్స్ అండి. సింపుల్ వర్క్స్ చూసేసండి. బోర్డర్స్ వచ్చినప్పుడు ఎలా డిజైన్ చేసుకోవాలో చూపించాను. నెక్ వచ్చేసి ఇలాగ ఒక సైడ్ వచ్చేసి లీవ్స్ లాగా వస్తుంది, మధ్యలో ఫ్లవర్స్ వచ్చి చెల్లా వర్క్. నెక్ వచ్చేసి లోడింగ్ చేసాము. తర్వాత ఒక సైడ్ వచ్చేసి కరువులు ఇచ్చాము. ఇది నెక్ ఆల్ ఓవర్గా. మనకి హ్యాండ్స్ చూసారా, బోర్డర్ మీద వేస్తే కనిపించదని బోర్డర్ లీవ్ చేసి దాని మీద నుంచి అలాగా డిజైన్ చేసాము. అదే ప్లెయిన్ బ్లౌజ్ అయితే కింద నుంచి డిజైన్ చేస్తాము. బార్డర్ వచ్చింది కాబట్టి బార్డర్ వేస్ట్ చేయకూడదు అనేసి అలా చేసాము. కానీ సింపుల్ వర్క్ అయినా చాలా బాగుంది కదా. ఈ వర్క్ మీకు నచ్చిందా కాంబినేషన్? అది గోల్డ్ శారీ అండి. ఆ ఫ్లవర్ ఉంది కదా, ఆ green, dark green colour combination నాకైతే బాగా నచ్చేసింది. తర్వాత వచ్చేసి పింక్ బ్లౌజ్, ఇది కూడా సింపుల్ వర్క్ అండి. అని సింపుల్ వర్క్ రెండు రకాలుగా చేయొచ్చు మనం. హ్యాండ్ వచ్చేసి వాళ్ళు హెవీ వేయించుకున్నారు. నార్మల్గా అయితే నెక్ వచ్చినలాగే వేసుకోవచ్చు, కాకపోతే వాళ్ళు కొంచెం హెవీగా కావాలన్నారు. చూసారా ఫ్లవర్స్ అది. ఇది వచ్చేసి లోడింగ్ ఫ్లవర్స్. ఇందాక మనం వేసిన ఫ్లవర్స్ చెల్ల వర్క్ది, ఇది లోడింగ్ ఫ్లవర్స్. ఎక్కువ బీడ్స్ యూజ్ చేసాము, వాళ్ళు బీడ్స్ కావాలన్నారని. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. వర్కర్స్ చాలా ఎక్స్పీరియన్స్ వర్కర్స్ అన్నమాట, చాలా బాగా చేస్తారు. శారీ వచ్చేసి ఆ green colour sari, pink and green combination ఎప్పుడైనా చాలా బాగుంటుంది. మనము దీన్ని వచ్చేసి ఇలా డిజైన్ చేసాము. తర్వాత థర్డ్ బ్లౌజ్ వచ్చేసి ఆల్మోస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో మొత్తం గ్రీన్ శారీసే ఉన్నాయి మూడు. ఇది కూడా గ్రీన్ శారీ అండి. అంటే గ్రీన్లో వేరియేషన్స్ ఉన్నాయి. నెక్ చూసారా, కట్ వర్క్ ఇచ్చాము, లీవ్స్ లాగా వేశారు. హ్యాండ్స్కి వచ్చేసి లైన్స్ వస్తుంది, లైన్స్లో అలా బుటీస్ కూడా వేశారు. చాలా బాగుంటుందండి. ఇది కూడా సింపుల్ వర్కే, కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది. మధ్యలో ఆ లైన్స్ మధ్యలో బీడ్స్ వేశారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.